స్వామి శరణం స్వామి.
ఏ శరణమయ్యప్ప.
పొద్దున్నే తీసి చూడు, మళ్ళీ ఇప్పుడు పెట్టినారు, మళ్ళీ టెండరు, మళ్ళీ బయలుదేరుతున్నా.
కానీ కానీ నువ్వు శబరిమల పో.
ये कट्टा लेकर जाओ, हमें कट्टा लेकर, हमें कट्टा लेकर, ये कट्टा लेकर। हाँ, हमारे तरकारी बेचते, तरकारी बेचते नहीं, तरकारी तरकारी बेचते नहीं।
Thank you. సేవా కార్యక్రమం అయ్యప్పలకి వెళ్ళిపోట్లే.
బాగుండండి స్వామి, ఫోటో తీసుకోవాలి.
ఆ.
భగవానే భగవతియే దేవదే శక్తదే స్వామియే అయ్యప్పో స్వామియప్ప ఎరిమెలి వాస వావరమిత్రమ వావరదోళ వావరమూర్తి వావర స్వామి ఎరిమెలి వాస ఏకాంతవాస స్వామియే స్వామి స్వామియే స్వామియే స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. శ్రీ ధర్మపురి ధర్మక్షేత్ర కోడుమూరులో వెలిసినటువంటి ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి గుడి ప్రాంగణంలో ఈరోజు స్వాములందరూ కూడా దీక్ష విరమణ చేసి నలభై దినములు దీక్ష చేసి ఇరుముడి కట్టుకుని బయలుదేరుతున్నారు. ఈ సందర్భంగా కోడుమూరు పట్టణంలో గల ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా వారు సమైక్యంగా అన్ని మసీదుల వారును, మైనారిటీ సంఘం వారు అందరూ కలిసి కూడా స్వామి అయ్యప్ప స్వాముల వరకు దీక్ష విరమణ సందర్భంగా అందరికీ మాకు పళ్ళు పలహారాలు ఇచ్చి అందరినీ ప్రోత్సహిస్తున్నారు. ఈ విధంగా మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టుగా సమర సర్వమత సమ్మేళనంగా అందరూ ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అనే భేదభావం లేకుండా అందరూ కూడా సమానమే, మనమందరం కూడా భారతీయులం అనే సమైక్యవాదాన్ని చాటడానికి ఈ విధంగా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా సంతోషపడుతున్నాం. కోడుమూరు అయ్యప్ప స్వామి భక్త బృందం తరఫున, కోడుమూరు ధర్మపురి ధర్మక్షేత్ర అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ నిర్మాణ సభ్యుల తరఫున అందరి పేరున ముస్లిం మైనార్టీ సోదరులందరికీ స్వామి శరణం, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. స్వామి స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
మొహమ్మద్ ముస్తఫా, కోడుమూరు, కర్నూలు జిల్లా ఆవాస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ అయ్యప్ప స్వాములు ఇరుముళ్లతో శబరిమల ప్రయాణం చేస్తున్నందుకు కోడుమూరు మైనార్టీస్ తరఫున వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళ ప్రయాణము సుభిక్ష సుభిక్షంగా, సుఖవంతంగా, ఆనందమయంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచి పనికి మించిన పూజ లేదు, మానవత్వానికి మించిన మతము లేదు అనే సదుద్దేశంతో వీళ్ళు వీళ్ళ ప్రయాణము మన కోడుమూరు, మన రాష్ట్రము, మన భారతదేశము సుభిక్షంగా ఉండాలని ప్రార్థించాలని వాళ్ళకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మంచి సదవకాశాన్ని కల్పించినందుకు ప్రత్యేకంగా మన భాస్కర్ రెడ్డి అన్నయ్య గారికి, మన కోడుమూరు పెద్దలకు, ఆలయ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. ఇలాంటివి సేవా కార్యక్రమాలు మా మిత్ర బృందం అంతా కలిసి చాలా చేశాము. మొదటిసారి అయ్యప్ప స్వాములకు ఈ సదవకాశాన్ని కల్పించిన పెద్దలకు అందరికీ ప్రత్యేకంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
రవీంద్రనాథ్ స్వామి, గోనెగండ్ల గోనెగండ్ల మండలం ఎర్రబాడు గ్రామం సర్పంచ్. అయితే మనం చిన్నప్పటి నుంచి చాలా పుస్తకాలలో భిన్నత్వంలో ఏకత్వమని చదువుకుంటూ వస్తున్నాము. ఈ రోజు దానికి నిదర్శనం మన ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ వచ్చి మన అయ్యప్ప స్వామిని సాగనంపడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయము. భారతదేశంలో భిన్నత్వం ఏకత్వమని చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరు చదువుకుంటున్న విషయం, కానీ ఈరోజు కళ్ళారా చూస్తున్నాము. ఇది ప్రతి ఒక్కరికి కనువింపు కలగాలని, మానవత్వాన్ని మించిన మంచితనం లేదని భాషపై చాలా అద్భుతంగా చెప్పారు. ఇది ప్రపంచం ప్రపంచమంతా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. జై హింద్.